హలో ఎవ్రీవన్, ఇలాంటి వీడియోస్ ముందుగా కావాలి అనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం.
ఎపిసోడ్ స్టార్ట్ అవ్వంగానే అప్పు కళ్యాణ్ ఇంటికి అనుకోకుండా కనకం కృష్ణమూర్తి వస్తారు. అప్పు తెలివిగా తనకి పేరంటానికి వచ్చిన శనగలతో వాళ్ళిద్దరికీ టిఫిన్ రెడీ చేసి పెడుతుంది. కనకం అప్పుని చూసి మురిసిపోతుంది. ఇక కృష్ణమూర్తి కళ్యాణ్ని అడుగుతారు, బాబు అనుకోకుండా మీకు పెళ్ళయింది, అలాగే మీరు కట్టుబట్టలతో ఇక్కడికి వచ్చారు, కొన్ని రోజులు మా ఇంట్లో ఉండాలని కోరుకుంటున్నాను అని అంటారు కృష్ణమూర్తి. అంకుల్, అప్పు నేను చాలా సంతోషంగా ఉన్నాము, అలాగే కట్టుబట్టలతో వచ్చిన మేము మేమంటే ఏంటి అన్నది అందరికీ తెలిసేలా చెయ్యాలనుకుంటున్నాము. అన్నిటికంటే ముఖ్యం మా ఇద్దరి మధ్య అమితమైన ప్రేమ ఉంది, నమ్మకం ఉంది, మేము సంతోషంగా ఉంటామని మీకు మాటిస్తున్నాము అని అంటారు కళ్యాణ్. ఇక అప్పు అంటుంది, అవునమ్మా, కవి నేను డబ్బు లేకపోయినా చాలా సంతోషంగా ఉన్నాము, నీ కూతురు సంతోషం నువ్వు కోరుకుంటావు కదా, నాలో నీకు కనిపించలేదా అని అంటుంది అప్పు. అమ్మా అప్పు, కళ్యాణ్ బాబు మీ ఇద్దరు చాలా సంతోషంగా ఉన్నారు, నాకు అదే చాలు, వస్తాము అని చెప్పి కృష్ణమూర్తి కనకం అప్పు ఇంటి నుండి బయలుదేరుతారు. ఏమి కనకం, బాధపడుతున్నావా అప్పు కళ్యాణ్ బాబు పరిస్థితిని చూసి అనగానే, లేదయ్యా, దుగ్గిరాల ఇంట్లో కోడళ్ళగా వెళ్ళిన స్వప్న కావ్య ఎప్పుడూ సంతోషంగా నాకు కనిపించలేదు, ఎప్పుడూ ఏదో ఒక సమస్యతో ఉండేవారు. కానీ అప్పు ముఖంలో అది నేను చూడలేదు, చాలా సంతోషాన్ని చూశాను. నా చిన్న కూతురు అప్పు ఎంతగా మారిపోయిందో తెలుసా? శనగల ప్రసాదాన్ని మనకి టిఫిన్గా ఇచ్చింది, తన ఇంటి పరువుని తను కాపాడుకుంది. నిజంగా మగరాయిల్లా ఉండే అప్పు ఇంతగా పెళ్ళయ్యాక మారిందంటే ఇక నేను తన గురించి ఆలోచిస్తే అర్థమేముందయ్యా, నాకు చాలా సంతోషంగా ఉంది, వాళ్ళిద్దరూ సంతోషంగా ఉన్నారు, అది చాలు అని అంటుంది కనకం. అవునే కనకం, డబ్బులో సంతోషం ఉండదు, మనుషుల ప్రేమలోనే సంతోషం ఉంటుంది. వాళ్ళిద్దరూ సంతోషంగానే ఉంటారు, ఇక వాళ్ళని మనం ఎప్పుడూ డిస్టర్బెన్స్ చేయకూడదు అని అంటారు. సరేనయ్యా అని చెప్పి కనకం కృష్ణమూర్తి ఇంటికి చేరుకుంటారు. ఇది ఇలా ఉండగా దుగ్గిరాల ఇంట్లో హాల్లో అందరూ కావ్య కాఫీ కోసం ఎదురుచూస్తారు. కావ్య ఎక్కడా కనిపించదు. ఇటు రుద్రాని రాహుల్ కోపంగా ఉంటారు. మమ్మీ, రాత్రంతా మనం నవ్వి నవ్వి మన బుగ్గలు నొప్పి పుట్టాయి, ఆ స్వప్న ఆ స్వప్న అంతు చూడాలి అని అంటారు. ఒరే, ఇప్పుడు ఆ స్వప్నని మనం ఏమీ చేయలేం గానీ ఈ రోజు నుండి నువ్వు ఖచ్చితంగా కంపెనీకి వెళ్ళాలి. అంతకు ముందు నువ్వు చేసిన ఫ్రాడ్ పనులన్నీ నువ్వు ఎండీగా ఉంటేనే అవి కవర్ అవుతాయి. మనం ఈ ఆస్తిని ఆ కంపెనీలో లాభాలన్నీ నొక్కేశాక ఈ దుగ్గిరాల ఫ్యామిలీని రోడ్డు మీదకి ఇడ్చాలి. అప్పుడు దాకా ఆ స్వప్న ఏం చేసినా మనం పట్టించుకోకూడదు అని చెప్పి అంటుంది రుద్రాని. సరే మమ్మీ, ఈ కావ్య అందరికీ కాఫీ తీసుకుని వచ్చేది కదా ఈ పాటికి, ఎక్కడా కనిపించడం లేదు అనగానే, వదినా ఏంటి నీ కోడలు కనీసం అధికారం ఇచ్చామన్న గర్వంతో కాఫీ కూడా ఇవ్వలేదు అనగానే, ఏంటి రుద్రాని, కాఫీకి మాత్రం నా కోడలు కావ్య గుర్తుకొస్తుంది, ఏదైనా తప్పులు చేసినప్పుడు నా కోడలు పైన వేసేస్తావు, అయినా నీ గురించి ఎవరు పట్టించుకుంటారు? లక్ష్మి లక్ష్మి కాఫీ చేసావా అని అంటారు అపర్ణాదేవి. అమ్మా అందరికీ కాఫీలు చేసేశాను, తీసుకొస్తున్నాను అని చెప్పి ఇక ఇంటి పని మనిషి అందరికీ కాఫీలు చేసి ఇస్తూ ఉంటుంది. అత్తయ్య కావ్య ఇంకా కిందికి రాలేదంటే అనగానే, అపర్ణ నీకింకా తెలీదా, వాళ్ళిద్దరూ ఒకరిని ఒకరు అర్థం చేసుకున్నారు కదా, అందుకే వాళ్ళు కిందికి రాలేదు. త్వరలో మనవడో మనవరాలో వస్తే నీకు ఇచ్చేస్తారులే, అప్పుడు వాళ్ళ గురించి నువ్వు ఆలోచించాల్సిన అవసరం లేదు అనగానే, అంతేనంటారా అత్తయ్య, నా కోడల్ని నా కొడుకు చక్కగా చూసుకుంటే అదే చాలు అని అంటుంది అపర్ణాదేవి. రాజు గురించి నువ్వేం చెప్తావు, ఫస్ట్ వాడికి నచ్చకపోయినా ఇప్పుడు కావ్య అన్నా కావ్య మాటలన్నా తనకి ఎంతగానో నమ్మకం, అందుకే వాళ్ళిద్దరూ మనకి త్వరలో ముది మనవణ్ణి ఇస్తారు నాకు అని అంటుంది. ఇక అప్పుడే వచ్చిన ధాన్యలక్ష్మి, అవునత్తయ్యా, కావ్య ముది మనవణ్ణో ముది మనవరాల్లో ఇస్తుంది, ఇక్కడ రాజభోగాలు వాళ్ళు అనుభవిస్తారు. మరి నేనేం తప్పు చేశానత్తయ్యా, నా కొడుకుని మాత్రం ఎందుకు బయట పెట్టారు అనగానే, అవును అవును ధాన్యలక్ష్మి నువ్వు కరెక్ట్గానే చెప్పావు అనగానే, ఆపు, ప్రతిసారి నీ మాట విని తప్పు చేయలేను, అయినా నాకొచ్చిన కష్టానికి నువ్వేం చేస్తావు, నువ్వు నాకొచ్చిన కష్టానికి నవ్వుతూనే ఉంటావు. చూడు రుద్రాని, నువ్వంటే ఏంటో నాకు తెలిసినా నీ మాట విన్నానని ఇక్కడ అందరూ అనుకుంటున్నారు, కానీ నాకు అవసరం లేదు, నా కొడుకు కష్టపడకూడదు, నా కొడుకు ఇంటికి రావాలి అనగానే, సరే ధాన్యలక్ష్మి, కళ్యాణ్ణి బ్రతిమిలాడో లేకపోతే అందరం కలిసి వెళ్ళి రిక్వెస్ట్ చేస్తే వస్తాడు, మరి అప్పు నేను చేద్దామనుకుంటున్నావు అని అంటారు అపర్ణాదేవి. అప్పుతో నాకు సంబంధం లేదక్కా అనగానే, ఛీ ఎన్నిసార్లు చెప్పాలి నీకు, కళ్యాణ్ మొదటి జీవితాన్ని నాశనం చేశావు, ఇప్పుడు ఆ అప్పుతో హ్యాపీగా ఉంటూ ఉంటే చూడలేకపోతున్నావు. చూడు ధాన్యలక్ష్మి, ఇంకొకసారి అప్పు ఇంటికి రాకూడదు అంటే మర్యాదగా ఉండదు అని అంటారు ఇందిరాదేవి. ఇంతలో స్వప్న వస్తుంది. అమ్మమ్మగారు, ధాన్యలక్ష్మి ఆంటీకి మీరు ఎంత గడ్డి పెట్టినా తను ఏం చేస్తుందో నాకు తెలీదు, కానీ కొద్దిసేపు ఆగాక మా అత్త తనతో కలుస్తుంది. తను ఆలోచించేలోపే తన ఆలోచన మార్చేసేసి మళ్ళీ తనని అందరి ముందు విలన్గా ప్రొజెక్ట్ చేస్తుంది. మా అత్త ఎక్కడికైనా వెళ్ళిపోతే ధాన్యలక్ష్మి ఆంటీ ఇంతకు ముందులా ఉండేవారేమో అనగానే, స్వప్న ఎన్నిసార్లు చెప్పాలి అనగానే, చూడండి ఆంటీ, మీరు ఎన్నిసార్లు చెప్పినా వచ్చిన మొదట్లో మీరు ఎలా ఉన్నారో ఇప్పుడు ఎలా ఉన్నారో ఇక్కడున్న వాళ్ళందరికీ తెలుసు. మీలో మార్పు వచ్చిందనుకో మీరు సంతోషంగా ఉంటారు. అదే అందరూ చెప్తున్నారు, అది గుర్తుపెట్టుకోండి. మా అత్తకే మనకి మనకి దెబ్బలాట్లు పెట్టి తన కొడుక్కి స్వరాజ్ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీకి ఎండీగా చేసింది. మరి నీ కొడుకును నువ్వేం చేశావు? వీధిలో నించే పెట్టావు. అంటే నీకు మా అత్తకి చాలా తేడా ఉంది. తను తెలివిగా తన కొడుకుని ఎండీని చేసింది. నువ్వు తెలివి తక్కువగా మా అప్పుని చేసుకుందని రోడ్డున వేసేశావు. అది జరిగింది అనగానే, స్వప్న నా మీద తప్పు తోస్తావేంటి అనగానే, సర్లే అత్త, నీ మీద తప్పు తెయ్యను, కానీ నువ్వు చెప్పావు లేదు అన్నది ఈ ధాన్యలక్ష్మి ఆంటీకి తెలుసు కాబట్టి చెప్తున్నాను అని అంటుంది స్వప్న. ఇది ఇలా ఉండగా కావ్య ఇక బెడ్పై నుండి లేచి ఇక వాష్రూమ్లోకి వెళ్ళి ఫ్రెష్గా రెడీ అవుతుంది. కళావతి ఏంటి మళ్ళీ ఎక్కడికి వెళ్తున్నావు అనగానే, ఇంకాపండి, నిద్రలేచి ఇప్పుడే రెండు గంటలయ్యింది. అప్పటి నుండి ఇప్పుడు దాకా నన్ను ఒక్క క్షణం కూడా వదలలేదు. ఇప్పుడిక బాగోదు, వెళ్తున్నాను అని చెప్పి అంటుంది. ప్లీజ్ కళావతి, కాఫీ అయినా ఇవ్వవా అనగానే, టిఫిను మీల్సు అన్నీ చేసేశాక కాఫీ ఏంటండి ఛీ అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. కళావతి, నిజంగా ఆడవారిలో ఇంత ప్రేమ ఉంటుందని నాకు తెలీదు, కానీ నీ వల్లే అన్నీ కరెక్ట్గా ఆలోచించగలుగుతున్నాను. కళావతి, నిన్ను నీ ప్రేమని ఎప్పటికీ నేను వదులుకోను అని మనసులో అనుకుంటారు రాజ్. ఇది ఇలా ఉండగా రుద్రాని రాహుల్ని చక్కగా రెడీ చేస్తుంది. మమ్మీ, ఆ స్వప్న మన మీద ఎన్ని కుట్రలు చేసినా మనం మాత్రం మన కుట్రల్ని ఆపకూడదు అనగానే, ఏ రాహుల్, నువ్వు మేనేజర్తో మాట్లాడి అన్నీ సెటిల్ చేశావు కదా అని అంటుంది రుద్రాని. మమ్మీ, ఆ వర్క్ ఎప్పుడో స్టార్ట్ చేసేశాను. ఇక్కడ స్వరాజ్ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీకి ఎంతో పేరు ఉంది. పిచ్చి బంగారం అమ్మేసినా కంపెనీ మీద నమ్మకంతో బాగా సేల్ అయిపోతాయి. ఆ నమ్మకాన్నే నేను పెట్టుబడిగా పెట్టాను. విదేశాల నుండి దొంగ బంగారం తెప్పించేశాను. ఇప్పుడు ఇక్కడున్న ఆ నకిలీ బంగారాన్ని కలిపి అందమైన డిజైన్స్ చేయించాను మమ్మీ.
ఆ శాంపిల్స్ కూడా చూడు అని అంటారు. వావ్ చాలా బాగున్నాయి అనగానే, మమ్మీ ఇందులో fifty percent gold, fifty percent నకిలీ గోల్డ్. స్వరాజ్ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీకి నమ్మకం ఉంది కాబట్టి ఖచ్చితంగా ఎవరూ అనుమానపడరు, అవకాశమే ఉండదు. అందుకే ఫిఫ్టీ పర్సెంట్ కోట్లలో లాభం వస్తుంది. అప్పుడు అప్పుడు ఈ రాహుల్ అంటే ఏంటి అన్నది ఆ రాజ్కి కావ్యకి తెలుస్తుంది అనగానే, చూడు రాహుల్, మనం చేసే ప్రతి పని చాలా పగడ్బందీగా ఉండాలి, ఎవరికీ అనుమానం రాకూడదు. అలాగే కళ్యాణ్ని ఇంటికి తెచ్చే ప్రాసెస్లో కావ్య ఎప్పుడూ ముందుంటుంది. కళ్యాణ్ ఇంటికి వస్తే నువ్వు ఎండీ చైర్ నుండి పక్కకి వెళ్తావు. అందుకే నువ్వు పక్కకి వెళ్లకుండా నువ్వు చేయాల్సిన మోసాలు చేస్తూ కంపెనీని కాపాడుకునేటట్టు నాటకమాడాలి. ఈ ఇంట్లో నన్ను ఎంతగానో అవమానిస్తూ అనుమానిస్తున్నారు. వీళ్ళందరికీ ఒకేసారి మనం బుద్ధి చెప్పాలి అని అంటుంది రుద్రాని. తప్పకుండా మమ్మీ, అవకాశం వచ్చింది కదా, నేనంటే ఏంటి అన్నది నీకు ఖచ్చితంగా చూపిస్తాను అని అంటారు రాహుల్. ఇదంతా స్వప్న వినేస్తుంది. అమ్మో, తిన్నింటి వాసాల్ని లెక్క పెడతారు అని కొంతమందిని అంటారు, కానీ సొంత ఇంటి వాళ్ళనే మోసం చేస్తున్నారు ఈ దుర్మార్గులు. ఈ దుర్మార్గుల గురించి అర్జెంటుగా కావ్యకి చెప్పాలి. ఈ రాహుల్ ఏదో ఒక ఫ్రాడ్ చేస్తాడు అనుకున్నాను, కానీ కంపెనీ రెప్యుటెక్సే దెబ్బతినేలా ఇక కంపెనీలో నమ్మకం లేకుండా చేద్దామని అనుకుంటున్నాడు. అప్పుడు ఈ దుగ్గిరాల ఫ్యామిలీలో ఎవరు ఎవరు తలెత్తుకు తిరగలేరు. ఇలాంటి మోసాన్ని ఖచ్చితంగా నేను కావ్యకి చెప్పాలి అని చెప్పి గబగబా స్వప్న వంటగదిలో ఉన్న కావ్య దగ్గరికి వస్తుంది. ఇంతలో రాజ్, స్వప్న ఏంటి అని అంటారు. ఏం లేదు రాజ్ అనగానే, కళావతి కాఫీ నాకు పైకి తీసుకురా, టిఫిన్ కూడా అనగానే, ఏంటండి ఇక్కడే తినొచ్చు కదా అని అంటుంది. నువ్వు పైకి తీసుకువస్తున్నావు అని అంటారు. సర్లే అని చెప్పి సిగ్గుపడుతుంది. ఇక కావ్యని చూసి రాజ్ తనకి చాలా దగ్గరైపోయినట్టున్నాడు. నా చెల్లి చాలా ఆనందంగా ఉంది. ఈ విషయం నేను చెప్పాలా వద్దా? లేదు, ఖచ్చితంగా చెప్పాలి. కావ్య దీనికి ఖచ్చితంగా పరిష్కారం చూపిస్తుంది అని మనసులో అనుకుంటుంది స్వప్న. రాజ్ వెళ్ళిపోతారు. అక్క నీకేం కావాలి, జ్యూస్ కావాలా అని అంటుంది. అదేమీ వద్దే, నీకు విషయం చెప్పాలి, అర్జెంటుగా రా అని అంటుంది. ఏంటక్కా, హాస్పిటల్కి వెళ్ళాం కదా, నీ కడుపులో ఉన్న బిడ్డ నార్మల్గా ఉంది అన్నారు కదా, కొంచెం నీరసంగా ఉంటే జ్యూసెస్ తాగమన్నారు కదా, చిన్న చిన్న ఎక్సర్సైజ్ కూడా చేయమన్నారు కదా అని అంటుంది. అదేం కాదే, నువ్వురా, అర్జెంటుగా నీకు ఈ విషయం చెప్పాలి, ఇప్పుడు చెప్పకపోతే ప్రాబ్లంలో పడిపోతాము అని అంటుంది. చెప్పక్క ఏమైంది అనగానే, ఆ రాహుల్ రుద్రాని పెద్ద పెద్ద కుట్రని చేస్తున్నారే, ఈ ఇంటిని నాశనం చేయాలనుకుని స్వరాజ్ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీలో నకిలీ బంగారంతో ఆభరణాలు చేసి అవి బయటికి పంపించాలనుకుంటున్నారు. ఇక నకిలీ బంగారం అని ఖచ్చితంగా కంపెనీ వాళ్ళకి బయట వాళ్ళకి తెలిస్తే మన కంపెనీ దెబ్బతింటుంది అనగానే, అక్క నువ్వు చెప్తున్నది నిజమా అనగానే, అవునే, కొత్తగా ఆభరణాలు కూడా తీసుకొచ్చి మా అత్తకి చూపిస్తూ ఈ మాటలు చెప్పుకున్నారు, నేను విన్నాను. కావ్య, రాస్ ఎలాగూ ఆఫీస్కి వెళ్ళటం లేదు, కంపెనీ మా అత్త వాళ్ళ చేతికి వస్తే ఎలా ఉంటుందో నీకు తెలుసు కదా, నువ్వు దీనికి పరిష్కారం చూపించు, వాళ్ళకి బుద్ధి చెప్పు అని అంటుంది. చూడక్క, ఇలాంటి నిజాలు ఖచ్చితంగా దాచుకోకూడదు, బయట పెట్టాలి. రాహుల్ ఇంతగా మోసం చేస్తాడని అనుకోలేదు, ఏదో చిల్లర పనులు జులాయిగా తిరుగుతున్నాడు అనుకున్నాను. అందరి ముందు బయట పెడతాను, నువ్వేమీ టెన్షన్ పడద్దు, నువ్వు కడుపుతో ఉన్నావు, ఇప్పటి నుండైనా టెన్షన్ లేకుండా ప్రశాంతంగా ఉండు. అమ్మ మన సంతోషాన్ని కోరుకుంటుంది. అమ్మ నాన్న అప్పు వల్ల బాధపడుతున్నా వాళ్ళు ప్రశాంతంగానే ఉన్నారు. కానీ మన గురించి ఆలోచిస్తూ అమ్మ నాన్న బాధపడి కనీసం వరలక్ష్మి వ్రతానికి కూడా రాలేదు. అందుకే నువ్వెక్కువ టెన్షన్ పెట్టుకోవద్దు, నువ్వు ప్రశాంతంగా ఉండు, అన్నీ నేను చూసుకుంటాను అని చెప్పి ఇక కావ్య తనకి మాటిస్తుంది. సర్లేవే అని అంటుంది స్వప్న. కరెక్ట్గా రుద్రాని ఇదంతా వింటుంది. అమ్మ స్వప్న, కావ్యకి నువ్వు మా గురించి నిజం చెప్పావు, అది అందరి ముందు బయట పెడుతుంది. ఇప్పుడు తన మాట నమ్మనట్టు ఈ రుద్రాని ఇంకో ప్లాన్ వేస్తుంది అని చెప్పి, ఒరే రాహుల్, ఇప్పుడు నువ్వు చూపించిన ఈ నెక్లెస్ సెట్ అంతా మార్చేసి ఒరిజినల్స్ తెప్పించి పెట్టు అని అంటుంది. ఎందుకు మమ్మీ అనగానే, ఎందుకంటావేంటి, మన ప్లాను ఆ స్వప్న వినేసి అదిగో కావ్యకి చెప్పింది. ఇప్పుడు కావ్య అందరి ముందు అది బయట పెడుతుంది. అలా బయటపడితే నిన్ను వెళ్ళిన రోజే మూల కూర్చోపెడతారు, ఈ ఇంట్లో మనకి చోటు లేకుండా చేస్తారు. అందుకే ఇప్పుడు నేను వేసిన ప్లాన్లో కావ్య చిక్కుకుంటుంది అని అంటుంది రుద్రాని. సూపర్ మమ్మీ, ఇప్పుడే ఒరిజినల్ నగలన్నీ తెప్పించేసేస్తాను అని చెప్పి ఇక అక్కడున్న ప్లేస్లో original hundred percent pure gold ఉన్న నగలన్నీ మంచి డిజైన్స్ తెప్పించేస్తారు రాహుల్. అమ్మయ్య, ఇప్పుడు హ్యాపీగా కిందికి వెళ్ళు, నేను వస్తాను. ఆ కావ్య నిన్నేదో పట్టించాలనుకుంటుంది, కావ్య అందరి ముందు దోషిలా నిలబడుతుంది అని అంటుంది రుద్రాని. ఇక స్వప్న, కావ్య అలాగే హాల్లోకి వస్తారు. అమ్మమ్మగారు, తాతగారు, అపర్ణాదేవి అలాగే సుభాష్, ప్రకాష్ అందరూ హాల్లో ఉంటారు. ఇక కావ్య రాహుల్ గురించి కిందికి చూస్తూ ఉంటుంది. ఇక రాహుల్ రుద్రాని కిందికి వస్తారు. ఇక అమ్మమ్మగారు తాతగారు ఆశీర్వాదం తీసుకొని, అమ్మమ్మగారు ఖచ్చితంగా రాజ్ కంటే బాగా చేస్తానని అనుకుంటున్నాను, మన కంపెనీని పైకి తీసుకెళ్తాను అని అంటారు రాహుల్. తప్పకుండా మీ అమ్మ నీ గురించి గొప్పగా చెప్పింది, నువ్వు ఆ గొప్పతనాన్ని నిలబెట్టి చూపించాలి. చూడు రాహుల్, ఇప్పటి నుండి అన్నీ మారిపోయి నువ్వు హ్యాపీగా ఉండాలి అని అంటారు. ఇక సీతారామయ్య గారు ఖచ్చితంగా తాతయ్య, స్వప్నని కూడా జాగ్రత్తగా చూసుకుంటాను అని అంటారు. అత్తయ్య, ఇప్పుడే కొత్త డిజైన్స్ అన్నీ వచ్చాయి, మీ చేతుల మీద నుండి తీసుకుంటే ఖచ్చితంగా తిరుగు ఉండదని ఈ ఇంట్లో అందరూ అంటారు. మా మమ్మీ కూడా చెప్పారు. అత్తయ్య, మీ చేతుల మీద ఈ డిజైన్స్ నాకు ఇవ్వండి అని అంటారు. ఇక అపర్ణాదేవి సంతోషంగా తప్పకుండా రాహుల్, ఈ ఇంట్లో మీ అమ్మ రుద్రాని నన్ను అనాథ, నా కొడుకుని నన్ను వేరు చేస్తున్నారు అంటున్నారు. అవేమీ మాకు లేదని నీకు కూడా తెలుసు. రాజ్, కళ్యాణ్ ఎలాగూ నువ్వు కూడా అలాగే, నువ్వు చక్కగా మారిపోయి స్వప్నని సంతోషంగా చూసుకుంటే మాకంతకంటే సంతోషం లేదు. ఇదిగో నా చేతిలో ఉన్న ఈ నగలు నీకిస్తున్నాను అని చెప్పి అపర్ణ ఇస్తుంది. వస్తాను మమ్మీ, తాతయ్య, నాయనమ్మ, రాజ్, మావయ్యలు వెళ్తున్నాను అనగానే, ఆగు రాహుల్, వీళ్ళందరి ముందు నువ్వు మంచిగానే నటిస్తూ మంచితనం ముసుగులో మోసం చేయాలనుకుంటున్నావు. మావయ్య, ఈ రాహుల్ ఎంత మోసానికి ఒడిగట్టాడో తెలుసా అని అంటుంది కావ్య. కావ్య గారు, ఎందుకు నన్ను మొదటి రోజు ఆఫీస్ ఎండీగా వెళ్తూ ఉంటే నన్ను ఇలా చేస్తున్నారు, మోసగాళ్ల చిత్రీకరిస్తున్నారు అని అంటారు రాహుల్. ఈ నగలు కనుక బయటికి వెళ్తే మన కంపెనీ మీదున్న నమ్మకం పోవడమే కాదు, ఇకపై మన కంపెనీని ఎవ్వరూ నమ్మని పరిస్థితికి తీసుకువస్తాడు ఈ రాహుల్. ఇంటిలో ఉన్న సమస్య అయితే ఇంటిలోనే పరిష్కరించుకోవచ్చు. ఇప్పుడు కంపెనీ సమస్య ఇప్పుడే తేలిపోవాలి. తన చేతిలో ఉన్న ఆ నెక్లెస్లని టెస్ట్కి ఇవ్వండి మావయ్య, ఇప్పుడే సాక్ష్యాలతో సహా అన్నీ బయటపడతాయి. అప్పుడు అప్పుడు వీళ్ళేంటో అన్నది అందరికీ తెలుస్తుంది అని అంటుంది కావ్య. కావ్య గారు, మీరు నా మీద ఇంత కుళ్ళు పెట్టుకున్నారని మా మమ్మీ చెప్తున్నా నేను నమ్మలేదు. రాజ్, కావ్య గారు అలా మాట్లాడుతూ ఉంటే నువ్వేంటి అలా సైలెంట్గా ఉంటావు అని అంటారు. చూడు రాహుల్, నువ్వు కొత్తగా వెళ్ళావు, నీపై ఇంట్లో వాళ్ళెవరికీ నమ్మకం లేదు. నీ నమ్మకాన్ని నువ్వే కాపాడుకో. మన ఆచారి గారికి ఫోన్ చేస్తాను, ఇంటికి వస్తారు, ఖచ్చితంగా ఈ నగల్ని టెస్ట్ చేస్తారు. అప్పుడు నీ నమ్మకం అనేది ఎంత ఉంది అన్నది కళావతికి తెలుస్తుంది. ఇంకొకసారి నీ మీద అందరి ముందు ఫిర్యాదు ఇవ్వదు అనగానే ఇక రుద్రాని కోపంతో రగిలిపోతుంది. ఇంతలో ఆచారి వస్తారు. తను చేసిన డిజైన్స్ అన్నీ టెస్ట్ చేస్తారు. దుగ్గిరాల ఇంటివారు డిజైన్స్ అంటే చాలా గొప్పవిగా అంటారని అనుకున్నాను, కానీ చాలా చాలా హండ్రెడ్ పర్సెంట్ ప్యూరిటీతో మీరు ఇలా ఆభరణాలు అమ్ముతారని అసలు అనుకోలేదు. ఇవి చాలా అంటే ప్యూరిటీ అనగానే ఒక్కసారిగా స్వప్న అలాగే కావ్య షాక్ అయిపోతారు.
ఏ కావ్య, నా కొడుకుని నన్ను అందరి ముందు దోషిలా నిలబెట్టి మేము ఇలాగే రోడ్డును పడాలనుకున్నావు. ఇప్పుడు చూసావా ఈ రుద్రాని తెలివికి నువ్వే నువ్వే అందరి ముందు దోషిగా ఉన్నావు అనగానే thank you so much sir అని అంటారు రాజ్. ఇక ఆ ఆచారి వెళ్ళిపోతారు. ఇక కావ్య రుద్రాని వైపు రాహుల్ వైపు చూస్తుంది. కావ్య, ఏంటమ్మా నీకెవరు చెప్పారు ఇవి నకిలీవని? నువ్వు ఏదైనా సాక్ష్యం ఉంటేనే చెప్తావు. ఇప్పుడు అవి హండ్రెడ్ పర్సెంట్ ప్యూరిటీతో ఉన్న ఆభరణాలని మన ఆచారి చెప్పారు. ఇంకా నీ సందేహం ఏముంది అనగానే, వదిన నీ కోడల్ని బుజ్జగించి బ్రతిమలాడి తను చేసిన తప్పుని పక్కకి నెడదామనుకున్నావా? ఈ కావ్యకి రాజుని పక్కకి తప్పించేసరికి నా కొడుకు అక్కడికి వెళ్ళకూడదని కుళ్ళుతో ఇలా అపవాదులు అపనిందలు వేస్తుంది. పాపం ధాన్యలక్ష్మి కొడుకుని బయటికి పంపించింది. నా కొడుకుని వెధవని చేద్దామనుకుంటుంది. అలా కుదరదు అనగానే, రుద్రాని, ఒక అనుమానం వస్తే ఆ అనుమానాన్ని ఖచ్చితంగా నివృత్తి చేసుకోవాలి. అందుకే నీ కొడుకు ఇంతకు ముందు ఎలాంటివాడు అన్నది అందరికీ తెలుసు. కావ్య తన గురించి ఆలోచించలేదు. మన కుటుంబ శ్రేయస్సు అలాగే కంపెనీ మీదున్న నమ్మకాన్ని కాపాడుకోవాలని తను అందరి ముందు చెప్పింది. ఇకపై రాహుల్ కూడా జాగ్రత్తగా ఉంటాడు. చూడు, కావ్యని తప్పు పట్టే అంత సీను అంత అర్హత మీకు లేదని నేను అనుకుంటున్నాను. అమ్మ కావ్య, ఎవరో ఏదో చెప్పారని మన ఇంటి వారిపై అనుమాన పడకూడదు. అలాగే ఒకటికి రెండుసార్లు ఆలోచించుకొని నువ్వే రుద్రాని రాహుల్కి అడిగితే సరిపోయేది. అందరి ముందు ఒకరి పరువు తీయాలని ఎప్పుడూ అనుకోలేదు. నువ్వు అలా చెయ్యవని కూడా నాకు తెలుసు. ఇకపై జాగ్రత్త పడు. ఎదుటివారి గురించి నిజం తెలిస్తే డైరెక్ట్గా వాళ్ళకైనా అడుగు, లేకపోతే మీ తాతయ్య నాకైనా చెప్పు. మేమే పెద్దవారిగా ఆ సమస్యని పరిష్కరిస్తాము, సరేనా అని అంటారు. అమ్మమ్మగారు, కంపెనీలో మాత్రం ఏదో జరుగుతుందని నేను అనుమానపడతాను, అది మాత్రం నేను వదిలిపెట్టను అని చెప్పి వెళ్ళిపోతుంది కావ్య. రాజ్ కావ్య దగ్గరికి వస్తారు. కలవతి, ఎందుకు రాహుల్పై నీకు అంతగా నమ్మకం లేదు? రాహుల్ ఇప్పుడు మారాడు. ఇలాగే కళ్యాణ్ని బయటికి పంపించాము. రాహుల్ని కూడా పంపిస్తే ఈ ఇంట్లో అందరూ బాధపడతారు. ఏదైనా నిజం తెలిస్తే నాకు చెప్పు, నువ్వు అందరి ముందు చెడ్డదానివిగా ఉండకూడదు అని అంటారు. ఇక కావ్య ఆలోచిస్తూ ఉంటుంది. ఈరోజు ఎపిసోడ్ ఇలా ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే ఎపిసోడ్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.